నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఘనంగా బోనాలు. కూల్చివేత ప్రదేశాలను సందర్శించిన పలు పార్టీల నేతలు. అపార్ట్మెంట్లో మంటలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani గాంధీనగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఆషాఢమాస మైసమ్మ బోనాలు అత్యంత భక్తి శ్రద్ధలతో శోభాయానంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. అమ్మవారికి బోనం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంగళ వాయిద్యాల మధ్య మహిళలు సాంప్రదాయక వేషధారణతో, హరిదాసు కోలాటాలతో అమ్మవారి పూజలో నిమగ్నమయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల తరఫున ప్రసాదాలను పంపిణీ చేశారు.
సొంతిల్లు అమలు చేయమంటే క్వార్టర్లను నిర్మిస్తామని అంటున్నారని ఎందుకని CITU Singareni collieries employees union రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి ప్రశ్నించారు. ఈరోజు సంఘ RG1 branch committee సమావేశం గోదావరిఖని సిఐటి ఆఫీసులో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సిఐటి గత 3 సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికులందరికీ నయా పైసా ఖర్చు లేకుండా, కంపెనీకి భారం పడకుండా, ప్రభుత్వానికి లాభం చేకూర్చేలా సొంతిల్లు అమలు చేయొచ్చని చెప్తున్నప్పటికీ సింగరేణి యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా వినతిపత్రాలు అందిస్తున్నప్పటికీ, వివరిస్తున్నప్పటికీ కార్మికుల కోరిక మేరకు సొంతిల్లు అమలు చేయకుండా 450 కోట్ల రూపాయల తోటి 1003 క్వార్టర్లు నిర్మిస్తామని, అందుకు 40-50 సంవత్సరాలు పైబడిన క్వార్టర్లను కూల్చేసి వాటి స్థానంలో డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ నిర్మిస్తామని యాజమాన్యం ప్రకటిస్తున్నదన్నారు. ఈ సమావేశంలో RG1 అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, ట్రెజరర్ ఈ సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్, నాయకులు సానం రవి, దాసరి సురేష్, ఈద వెంకటేశ్వర్లు, వంగల శివరాంరెడ్డి, జె సత్యనారాయణ, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్, ఇలుగురాల రవి తదితరులు ఉన్నారు.
మేనేజింగ్ డైరెక్టర్ గారు ఈ మధ్యకాలంలో సింగరేణి కార్మికులకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్లు కట్టడం అనేది ఒకటి సంతోషకరమే అయినప్పటికీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము చాలా సూచనలు చేసినాం. ఇప్పటికీ సింగరేణిలో చైర్మన్ డైరెక్టర్ గారు 450 కోట్లతో 1003 కోట్లు ఏదో కోట్లు కడతామని చెప్తున్నారు. దాదాపు ఒక క్వార్టర్కి 40 లక్షల పైన 42-43 లక్షలు ఖర్చు వస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ లెక్క ప్రకారం సింగరేణిలో దాదాపు 50-60% క్వార్టర్స్ 50 సంవత్సరాలు పైబడ్డ క్వార్టర్లే. ఈ లెక్క ప్రకారం 20-25 వేల క్వార్టర్స్ ఇట్లా కూల్చి కట్టాల్సిన సందర్భం ఉంది. ఇవన్నీ కనుక సేమ్ ఇదే పద్ధతిలో కట్టేది ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయల కంపెనీ మీద భారం పడుతుంది. మేము చెప్పిన సూచన ప్రకారం సింగరేణి యాజమాన్యం కనుక ప్రభుత్వం ఆలోచిస్తే, ట్రేడ్ యూనియన్ కూడా ఆలోచిస్తే, 5 పైసల బండి యాజమాన్యానికి ఖర్చు పెట్టకుండా, ప్రభుత్వం పెట్టకుండా, కార్మికుడు పెట్టకుండా ఉచితంగానే ఇల్లు వస్తుంది అని చెప్పి సూచిస్తున్నాం. కానీ ఎవరి ప్రయోజనం కోసం ఈ నిర్ణయాలు తీసుకుంటారో మాకు అర్థమవుతలేదు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం యాజమాన్యం సింగరేణి కంపెనీ ఆస్తుల్ని దారాదత్తం చేసే కార్యక్రమంగా కనపడతాను, కాంట్రాక్టులను బతికిచ్చే కార్యక్రమంగా కనపడతాను. పాత క్వార్టర్లను కూలగొట్టే కొత్త క్వార్టర్లు కట్టడం అనేది కంపెనీ స్థిరస్థాయిగా ఉండే కంపెనీకి అవసరమే. భూపాలపల్లి లాంటి ఎక్కువ 20-30 సంవత్సరాలు నడిచే ప్రాంతానికి అవసరమే. కానీ మనం కట్టబోయే క్వార్టర్లన్నీ కూడా ఎక్కడ కూడా ఏ 10 సంవత్సరాలు కూడా ఈ కంపెనీ స్థిరంగా ఉండే పరిస్థితి లేదు. 50 సంవత్సరాలేమో అదే క్వార్టర్లు మమ్మల్ని మగ్గిపిచ్చి సింగిల్ బెడ్లో ఇప్పుడు చివరి దశలో కొత్త క్వార్టర్లు కడతా ఉన్నాం. మేమంటున్నాం, సింగరేణి కార్మికులందరికీ సొంతిల్లు కార్యక్రమం అమలు చేస్తే కంపెనీ మీద రూపాయి భారం పడకుండా ప్రతి కార్మికునికి అలా సొంతిల్లు వస్తుంది అని చెప్తున్నాం. మీకు ఏ భారం పడదని చెప్తున్నాం. ఎందుకు మీరు వింటలేరు? ఎవరికి కమిషన్ల కోసం ఇది? కంపెనీ ఆస్తులు ప్రభుత్వం కార్మికులకు చెందకుండా కార్మికేతరులకు చెందడం కోసమా ఇది? కార్మికుల కొన్ని ప్రాంతాల్లో క్వార్టర్ డబుల్ బెడ్రూమ్ కట్టించి మిగిలిన జాగాలు, మిగిలిన క్వార్టర్లన్నీ ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం కోసమా? ప్రజాప్రతినిధులు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం ప్రజాప్రతినిధులు క్వార్టర్లను ఆక్యుపై చేసుకుంటున్నారు. అందుకే మేము అంటున్నాం, కార్మికులకు సొంతిల్లు కార్యక్రమం అమలు చేయండి, రూపాయి ఖర్చు లేకుండా అమలు చేసే అవకాశం ఉంది. సేమ్ అదే పద్ధతిలో ఆ క్వార్టర్ని మేమే లోన్ తీసుకుంటాం, మా పేరు మీద జాగాను పట్టా చేయండి. పట్టా చేయడం ద్వారా మేము 20 లక్షలు, 22 లక్షల ఇల్లు అవుతుంది. అట్లాంటి ఇల్లు 25-30 లక్షల లోపే ఇల్లు అవుతుంది. మీరు 44 లక్షలు దానికి ఎస్టిమేషన్ వేసారు. కారణాలు ఏదేమైనా మేము అంటున్నాం, ఆ భూమిని మాకు పట్టా చేయరు కార్మికులకి. పట్టా చేస్తే మేమే లోన్ తీసుకుంటాం, 20 లక్షలు 25 లక్షలతో ఇల్లు కంప్లీట్ చేసుకుంటాం. దానికి సంబంధించిన ఈఎంఐకి సంబంధించిన డబ్బుల్ని మీరు కార్మికునికి క్వార్టర్ చేయకపోతే ఎంతైతే ఇచ్చారో ఇస్తారో అది మాకు ఇమ్మంటున్నాం.
రోడ్డు వెడల్పులో ఇళ్లను కోల్పోయిన గోదావరిఖని 48వ డివిజన్ అడ్డగుంటపల్లి మాదిగల కుటుంబాలను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, సిపిఐ సీనియర్ నాయకుడు కందుకూరి రాజరత్నంతో పాటుగా పలువురు బీఆర్ఎస్, సిపిఐ, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు ఈరోజు సందర్శించారు, వారిని పరామర్శించారు. అడ్డగుంటపల్లిలో గ్రామం ఆవిర్భావం నుండి నివసిస్తున్న దళిత నాయకుడు బొంకూరి మధు, మరో నలుగురికి ఇందిరమ్మ ఇండ్లలో అవకాశం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. మాస్టర్ ప్లాన్ పేరిట విధ్వంసం సృష్టిస్తూ పేద బీదలను మరింత బీదలుగా మార్చేందుకు ఇక్కడి పాలక వర్గం ప్రయత్నిస్తున్నదని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. వాస్తవాలు మాట్లాడితే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి కోసం రోడ్డు వెడల్పు కార్యక్రమంలో ఎవరు వ్యతిరేకులు కారని, రోడ్డు వేసిన 2 నెలలకు కూల్చివేయడం అంటే అది కక్ష సాధింపు చర్యగా ఉందని వారన్నారు. ఇందులో బీఆర్ఎస్ నాయకులు నారాయణ దాస్ మారుతి, నీరటి శ్రీనివాస్, వెంకటేష్ గౌడ్, సిపిఐ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడు రవికుమార్ తదితరులు ఉన్నారు.
బొంకూరి మదన్న గత 50 ఏళ్ళుగా ఇక్కడనే నివాసం ఉంటా ఉన్నాడు. గోదావరిఖనిలో అభివృద్ధి పేరిట, రోడ్ల వెడల్పు పేరిట, రోడ్ల సుందరీకరణ పేరిట ఆనాడు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు టీయూఎఫ్ఐడిసి నుంచి ఒక 100 కోట్లు, డిఎంఎఫ్టి నుంచి ఒక 54 కోట్లు, అమృత్ స్కీమ్ నుండి 250 కోట్లు నిధులను తెచ్చిన. దాన్ని ఏ విధంగా అంటే ఒక వాడకు మేము కోటి రూపాయలు పెట్టాం, ఇట్లా రకరకాలు చేసినాం. ప్రస్తుత ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరిట కార్యాచరణ తీసుకున్నారు. చాలా సంతోషం. దీనికి ఎవరము కూడా అడ్డు కాదు, మేము దానికి ఎవరం కూడా అడ్డు. తను గెలిచిండు, తను చేసుకుంటూ పోతున్నాడు. మేము పలు సందర్భాలలో డిమాండ్ చేస్తూ కోరుకోవడం జరుగుతూ ఉన్నాం. ఎవరైతే ఈ రోడ్డు వెడల్పుల పేరిట నష్టపోతూ ఉన్నారో వాళ్లకు ప్రభుత్వం నుండి నష్టపరిహారాన్ని ఇప్పించేటువంటి విధంగా వాళ్ళు ఇల్లీగల్గా చేసుకున్నా ఏది చేసుకున్నా 40-50 ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఇల్లును కానీ ఆ యొక్క సెటప్ కానీ కూల్చేస్తే ఓ 30-50 వేల రూపాయలు కూల్చినట్టే లెక్క. మళ్ళీ వాళ్ళు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక 50,000 కనీసం కట్టుకోవడానికి ఎలాగ ఇయ్యరు, ఆ కూల్చడానికి జరిగినటువంటి నష్టం ఇచ్చినట్టయితే బాగుంటుంది. అనేక నిధులు ఉంటాయి. ఇలా సింగరేణి నుండి నిధులు తెస్తున్నారు, ఎన్టీపీసీ నిధులు తెస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకంగా దళిత వర్గం కోసం అంబేద్కర్ యువజన సంఘం పక్షాన అనేక ఏళ్లుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది దళిత కుటుంబాలకు న్యాయం చేయడం కోసం పాటుపడ్డటువంటి బొంకూరు మధు గారు తన ఒక రిపోర్టర్గా అనేక సేవలు చాలా ఏళ్లుగా అందిస్తూ ఉన్నారు. వారికి సంబంధించి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారికి అట్రాసిటీ మెంబర్గా, జిల్లా అట్రాసిటీ మెంబర్గా కూడా మేము ఇవ్వడం జరిగింది. ఏ నియోజకవర్గంలోనైనా ఒక్కరికి మాత్రమే ఇస్తారు. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో దళిత వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటారు అని అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు కొప్పులీశ్వర్ గారిని కోరి ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటి వ్యక్తికి విమోచికి ఇవ్వడం, బొంకూరు మదన్నకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అనేక విధాలుగా సేవ చేశారు. అయితే ఈ యొక్క దళితులకు సేవ చేసేటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులకు మరి ఇబ్బంది అవుతుంది అని విన్నవించినా కూడా స్పందించలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా తప్పకుండా దీని మీద స్పందించండి. వారికి నష్టపరిహారం వచ్చేటువంటి విధంగా, ఇచ్చేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా, నేను ఒక సామాజిక కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి.
లైవ్ పెట్టు, లైవ్ లైవ్.
మీరు అనేక మందికి ఇండ్లు ఇస్తూ ఉన్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లును మన బొంకూరు మదన్నకు మంజూరు చేయాలి. పోయిన వాళ్ళకి ఎవరికైతే ఇండ్లకు నష్టం జరుగుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇల్లును మంజూరు చేయండి. వాళ్ళకు సహాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉంది.
ఈరోజు బొంకూరు మధు గారి ఇల్లును పరామర్శించడానికి రావడం జరిగింది. కారణం ఏంటంటే అభివృద్ధి పేరుతో అమాయకులను అసలు మామూలుగా రోడ్ల వెడల్పు చేస్తే సంతోషమే, కానీ ఎక్కడైతే ఇబ్బందికరం ఉన్నదో దానికి నష్టపరిహారం కట్టకుండా ఇళ్లను కూల్చడం అనేది సరైన విధానం కాదనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని మేము అడుగుతూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే నష్టపరిహారం ఇవ్వమని చెప్తా ఉన్నాం. అభివృద్ధి చేయొద్దని అనడం లేదు, అభివృద్ధి అవసరమే ప్రజలకు, కానీ అభివృద్ధి పేరుతోటి ఆర్థికంగా నష్టం చేయడం అనేది అది ఇబ్బందికర విషయం అనేది దళిత హక్కుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ దళితులను డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం మరి దళితులకే అన్యాయం చేస్తే ఏం పద్ధతి అనేది ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కనుక దళితులకు ఏదైతే ఇబ్బందులు అవుతూ ఉన్నాయో ఆ ఇబ్బందులను తొలగించాలని ఇక్కడ ఎమ్మెల్యేలను మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికైనా దళితులకు ఆ యొక్క నష్టపరిహారాన్ని ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టపరిహారాన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడైతే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కడతా ఉన్నదో మరి దాన్ని కూడా బొంకూరు మధు గారికి ఇల్లు కూడా లేదు. ఇవాళ దళితులకు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే ఉన్నట్టు ఉంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దళితులను అన్యాయం చేస్తూ ఉంది. ఇప్పుడు కనీసం ఈ ప్రభుత్వం మరి ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటారు, కనీసం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని దళితులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బొంకూరు మధును ఆర్థికంగా కూడా ఆదుకోవాల్సిన అవసరం ఈ ప్రభుత్వంపై, ఈ ఎమ్మెల్యేపై ఉందని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనీసం ఇక్కడికి వచ్చి లెక్కలు చూసి మరి ఎంత నష్టమైందో అంత నష్టాన్ని వారికి ఖచ్చితంగా ఇవ్వాలని, లేని ఎడల మరి దళిత హక్కుల పోరాట సమితి తరఫున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. మరి ఎంఆర్ఓ కానీ ఇక్కడ మేము మున్సిపల్ కమిషనర్ కానీ లెటర్ పెట్టి మా డిమాండ్ను నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేస్తామనేది ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
గోదావరిఖని చౌరస్తా సమీపంలో ఇటీవల నిర్మించుకున్న చిరు వ్యాపార దుకాణాలను రామగుండం నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేసిన ప్రదేశాన్ని బీజేపీ దళిత మోర్చా నేతలు సందర్శించారు. ఈ సందర్భంగా బీజేపీ దళిత మోర్చా జిల్లా నాయకుడు మచ్చ విశ్వాస్ మాట్లాడారు.
నిన్న నడి చౌరస్తలో మాజీ కార్పొరేటర్ మాంకాళి స్వామి గారు మాట్లాడుతూ, బీజేపోడు, ముసలోడు, సింగరేనోడు అని ఏది పడితే అది ఇష్టమైన నోరున్నది కానీ ఇష్టమైన మాట్లాడుతున్నాడు. కొంచెం నువ్వు ఒక మంచి నాయకుడు అని నువ్వు అనుకుంటున్నావు. ఏంటిదంటే ఎవరిని పడితే వాడు వీడు అనేది మాట్లాడు కరెక్ట్ కాదు. అసలు అభివృద్ధి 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 చేస్తున్నాం అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, మీరు అభివృద్ధి అసలు అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ ఒక ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్ అనేది టౌన్ ప్లానింగ్ ఇచ్చిందా? ఈ కూల్చివేతల వెనుక అసలు ఉన్న రహస్యం ఏంది? ఈ కూల్చివేతలు చేస్తున్నారు కరెక్టే. ఆల్టర్నేట్గా మీరు ఇక్కడ నడి చౌరస్తాలో వాళ్ళకి చెప్పింది ఏంటిది? మీరు ఆల్టర్నేట్గా ఇక్కడ వేసుకోండి అమ్మా అని చెప్పారు. మీ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ వేసుకోమని చెప్పి ఆ తర్వాత మళ్ళా ఇక్కడ ఒక 20 రోజుల వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ పనులు జరిగినాయి. 20 రోజుల వరకు మీ కంటికి ఎవ్వరు కనబడలేదా? ఇవాళ ఏమన్నా రాత్రి కట్టుకున్నారా? నడి చౌరస్తాలో రోజు పొద్దున కట్టడ వాళ్ళు కట్టుకుంటా అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ మున్సిపల్ ఆఫీసర్స్ కానీ మీ కాంగ్రెస్ అడ్డేసే ఇక్కడ మీరు నడి చౌరస్తలో అడ్డ అనుకున్న మీ కళ్ళ ముంగట ఇదంతా వీళ్ళు కడుతుంటే మీ కళ్ళు కనబడలేదా? ఆ రోజు మీరంటేనే కదా వాళ్ళు కట్టుకున్నది. వాళ్ళు కట్టుకున్నది మీరంతా చూసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు కట్టుకున్న తర్వాత మీకు మీ పైనున్న వాళ్ళు ఏదో అనంగానే మళ్ళీ వచ్చి ఇదంతా కాదు, ఇది అద్దు, ఇది కాదు అని చెప్పేసి వాళ్ళు చిరు వ్యాపారులు వాళ్ళు కష్టపడి పని చేసుకుంటే వాళ్ళు బతకలేరు. అట్లాంటిది ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ కావడానికి మినిమం 6 నెలలు పడుతుంది. ఈ 6 నెలల ఎలక్షన్ కోడ్ అనేది వచ్చిందంటే ఇది ఈ పని ఇక్కడనే ఉంటది. మరి ఈ 6 నెలల సంవత్సర కాలము వీళ్ళు ఏడికి పోవాలి? అది మీకు కనబడతలేదా? మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది, మీరు చెప్తేనే కదా వాళ్ళు వేసుకున్నది. మళ్ళీ మీకు మీ పై అధికారులు మళ్ళీ ఏమన్నా అనగానే మళ్ళీ హుటాహుటిన ఓ నలుగురు వేసుకొని వచ్చి ఇదంతా కాదు నేను చెప్పలేదు వాళ్ళని పిలిపించి చెప్పిందే మీరు, చేసిందే మీరు. ఇప్పుడు ఇక్కడ ఉన్న కట్టడం కాదన్నారు, మరి ఈడ కూడా కట్టారు కదా, మరి ఇదెందుకు కూలగొట్టలే? కొన్ని కూలగొడతారు, కొన్ని కూలగొట్టరా అంటే ఇదేంది మళ్ళా? భారతీయ జనతా పార్టీని అనే అంత స్థాయి అనేది నీ స్థాయి భారతీయ జనతా పార్టీని అనే స్థాయా? ఒక్కసారి నీ చరిత్ర ఏంది తెలుసుకో, గోదావరి కల్లా నీ చరిత్ర ఏంది తెలుసుకో, తెలుసుకున్నాక మాట్లాడు. భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తని కానీ అనే హక్కు కానీ అనే అధికారం కానీ నీకు లేదు. ఎందుకంటే మేము దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతున్నాం కాబట్టి నీకు ఇదే ఫైనల్గా చెప్తున్నాం. ఇంకొకసారి ఏ కార్యకర్తని కూడా మా జిల్లా అధ్యక్షులు వచ్చి మాట్లాడండి, వాడు వీడు అంటే ఎవరిక్కడ వాడరు, విన్నారా? దయచేసి మాంకాల స్వామి గారికి చెప్తున్నాము, నువ్వు అభివృద్ధి అభివృద్ధి అనేది ఒక మాస్టర్ ప్లాన్ అంటూ ఉంటుంది, అదేదో ఇక్కడ చూపి. మళ్ళా 900 కోట్లతో ఇక్కడ ఏదో మేము చేస్తున్నాం అని చెప్తున్నావు కదా, ఆ 900 కోట్ల రూపాయలతోనే నువ్వేం చేస్తున్నావు? ఎక్కడ చేస్తున్నావు? ఏం పని? ఎక్కడి నుంచి వచ్చినాయి? సింగరేనోడు అంటావా? సింగరేనోడు అంటావా నువ్వు?
సింగరేణి వాళ్ళు ఇక్కడ అన్ని కష్టపడి అన్ని చేసేటువంటి సింగరేణోడు అని మాట్లాడుతున్నావు అంటే ఇక మరి నీ కథ ఏందో ఇక నీకే తెలవాలి. అలాగే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇక్కడ RFCL పునర్నిర్మాణం జరిగింది. అలాగే power plant, NTPC power plant విస్తరణ, రైల్వే స్టేషన్ల సుందరీకరణ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అవన్నీ నీకు తెలియకపోతే తెలుసుకో, లేకపోతే మేము వచ్చి చెప్తాం. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే నడి చౌరస్తల నువ్వు టౌన్ ప్లానింగ్ ఏంటిదో చూపి. వీళ్ళను నేను కట్టుకోనియలేదు, నేను కట్టుకోనియలేదు అని చెప్పేసి ఒక మాట నువ్వు చూపి. నేను ఇగో వీరే చెప్తారు, కాంగ్రెస్ నాయకులే వీడియోతో సహా న్యూస్ వీడియో ఉన్నది, వీరే చెప్తారు. వీళ్ళు అక్కడ షాపు కోల్పోయారు, వీళ్ళే అంటారు కాంగ్రెస్ నాయకులే మాకు చెప్పిర్రు అన్నారు. అవును, షెడ్లే కావచ్చు. షెడ్లు ఈ రోజులలో ఒక గుడిసె లెక్క కట్టుకుంటే కటింగ్ చేసుకోవడానికి కానీ ఏది కానీ, ఈ రోజులలో గుడిసె అంటే ఎవరైనా నచ్చేటోళ్ళు ఉన్నారా? ఎవరైనా నచ్చి కూర్చుంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా గుడిసె అంటే ఎవరైనా నచ్చి కూర్చుంటారా ఈ రోజులలో? ఇంకా మంగళ షాప్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఇక్కడ అడిగి కటింగ్ చేసుకోవాలంటే చిన్న గుడిసె అంటే వస్తారా? వర్షం పడుతుంది, గుడిసె కూర్చుకుంటారా? ఒక్కసారి ఆలోచించాలి. ఏది పడితే అది మాట్లాడతా అంటే ఇక్కడ నడవది. సంస్కారం అనేది రాజకీయంగా పరంగా మనం ఒక పార్టీలు ఉన్నాం కాబట్టి మనము ఒక సంస్కారవంతంగా మనం వెళ్ళాలి. మాకు నువ్వు మమ్మల్ని అనుడు అనేది కరెక్ట్ కాదు. దయచేసి చెప్తానా, మీరు ఏదైనా, మేము భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధికి ఆటంకం కాదు, మేము కాదనం. కానీ దానికి ఒక పాలసీ, దానికి ఒక పద్ధతి, అసలు ఏం చేస్తాను అనేది ఉండాలా? ఏది పడితే అది మాట్లాడుడే. లీడర్ కదా, మన తెల్ల బట్టలు వేసుకున్నారు. అనవసరమైన మాటలు బంద్ చేసి, ఇటువంటి బిల్డప్లు బంద్ చేసి, ఇక కొద్దిగా మంచిగా ఉండాలని కోరుకుంటాను. భారత్ మాతాకి జై.
గోదావరిఖని శ్రీనగర్ కాలనీలో టీకే బిల్డర్స్ అపార్ట్మెంట్ నాలుగో అంతస్తులోని ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం ఈ రోజు ఉదయం సంభవించింది. సింగరేణి OC3 ఉద్యోగి యాదగిరి ఇంట్లో కూలర్ అమర్చిన స్విచ్ బోర్డులో ఏర్పడిన షార్ట్ సర్క్యూట్తో హాల్ రెండో బెడ్రూమ్లో మంటలు ఎగిసిపడ్డాయి. బెడ్రూమ్ పూర్తిగా దగ్ధం కాగా అందులోని వస్తువులన్నీ కాలిపోయాయి. హాల్లో ఉన్న విలువైన వస్తువులు కూడా ఈ అగ్ని ప్రమాదంలో కాలిపోయాయి. అప్పుడే నిద్రలేచిన యాదగిరి, అతని భార్య రమాదేవి ఇంట్లో కమ్ముకున్న పొగతో వారిద్దరూ అస్వస్థతకు గురవ్వడంతో వారిని స్థానిక సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు చేరుకొని మంటలను ఆర్పివేశారు. కాగా ఈ అపార్ట్మెంట్ నుంచి దట్టమైన పొగ వ్యాపిస్తున్న దృశ్యం చూసిన ఈ ప్రాంత చుట్టుపక్కల ప్రజలు ఆందోళనకు, భయాందోళనకు గురయ్యారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.